Hi friends, welcome to my channel. Today recipe అరటికాయ బజ్జీ అండి. అరటికాయ బజ్జీ అందరికీ తెలిసిందే కదా అనుకుంటారు, కాకపోతే కొత్తగా ఇలా ట్రై చేసి చూడండి. ఈ అరటికాయకి కొంచెం మసాలాలు అయ్యి పట్టించి మ్యారినేషన్ చేసి దాన్ని బజ్జీ కింద వేసుకుంటే మరింత టేస్టీగా అయితే ఉంటుందండి. మనం రెగ్యులర్ ప్రాసెస్లో కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. దీనికి ముందుగా 2 అరటికాయలు అన్నవి తీసుకున్నాము. దాన్ని మొత్తం కూడా పీల్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఎక్కడ గ్రీన్ పార్ట్ లేకుండా మొత్తం కూడా నీట్గా క్లీన్గా పీల్ ఆఫ్ చేసుకోవాలండి. చేసుకుని దీని కటింగ్ కూడా ఈజీగా ఎలాగ మనకి సన్నగా లేయర్స్లో ఎలా కట్ చేసుకోవాలన్నది కూడా కొంచెం టిప్ అయితే చెప్తున్నానండి. చాలా ఈజీగా కటింగ్ ప్రాసెస్ చాకుతోటి అలా కాకుండా పీలర్ తోటే మనం ఈజీగా కట్ చేసేసుకోవచ్చండి లేయర్స్ కింద. అది కూడా ఎలా అన్నది ఇప్పుడు చూసేద్దామండి. ఈ మనం క్లీన్ చేసుకున్న ఈ అరటికాయలన్నిటిని కూడా ఒక బౌల్లో వాటర్ తీసుకుని అందులో సాల్ట్ వేసుకుని మనం పీల్ ఆఫ్ చేసుకున్న ఈ అరటికాయలు కట్ చేసుకున్న ముక్కలు కూడా అందులోనే వేసుకోవాలండి. అలా అయితే ముక్క నల్లబడకుండా ఈ అరటికాయలు అన్నవి ఉంటాయి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ రకంగా అయితే కట్ చేసుకుంటే మనకి ఎంత మందంగా కావాలంటే అంతా కూడా, ఎంత పొడవు కావాల్సిన ఇలా పీలర్తో అయితే మనం కట్ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయండి. ఈ అరటికాయ ముక్కలు అన్నీ కూడా ఒకే షేప్లో వస్తాయి, షేప్ అవుట్ అవ్వకుండా. చాకుతో కన్నా కత్తిపీట కన్నా కూడా ఈ పీలర్తో అయితే బెస్ట్ అండి. మీకు కట్ చేసి చూపించాను చూడండి. కొన్ని నేను పెద్దగా, కొన్నేమో చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నానండి. దీనికి ఇప్పుడు మసాలా అది ఎలా పట్టించాలన్నది ఇప్పుడు వీడియోలో అయితే చూసేద్దామండి. ఒక ప్లేట్లో కారం తీసుకుని కొంచెం ఉప్పు తీసుకుని అలాగే చికెన్ మసాలా పౌడర్ తీసుకున్నానండి. ఇక్కడ మీరు గరం మసాలా అన్న కూడా తీసుకోవచ్చు, కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ యాడ్ చేయలేదండి, మీకు ఇష్టమైతే కొద్దిగా వేసుకోవచ్చు. దీనికి మనం ఆయిల్ వేసుకుని ఈ మిశ్రమం అంతా కలిపేలాగా ఆయిల్ వేసుకుని దీన్ని ఒక పేస్ట్ లాగా అయితే మనం తయారు చేసుకోవాలండి. ఉప్పు, కారం, మసాలా అన్నీ కూడా ఈ ఆయిల్లో కరిగేలాగా అప్పుడు ఒక్కొక్క ముక్కకి కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పట్టించుకోవాలండి. ఈ రకంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ముక్కకంతా కూడా పట్టించుకుంటే ఉప్పు, కారం, మసాలా అన్నీ కూడా ఈ అరటికాయకి పట్టుకుని మనం బజ్జీ వేసుకునేటప్పుడు లోపల కూడా స్టఫింగ్ కూడా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. రెగ్యులర్గా మనం చేసుకునే అరటికాయ బజ్జీలకి ఈ లోపల అరటికాయ ముక్క అన్నది కొంచెం చప్పగా ఉంటుంది కదండి. అలా లేకుండా ఉప్పు, కారం, మసాలా ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుందండి వీటి వల్ల. సో ఈ రకంగా మ్యారినేషన్ అన్నది చేసుకోండి.
చూడండి, మనకి ఎంత మందంగా కావాలి, ఎంత పొడుగు కావాలి అలా చూసుకుని మనం ఈ ముక్కలన్నీ కట్ చేసుకోవాలి. నేను ఒక అరటికాయ అలా పెద్దగా ముక్కల కింద, మరొక అరటికాయ చిన్నగా కూడా కట్ చేసుకున్నానండి, రెండు రకాలుగానే. ఇప్పుడు దీనికి మనం పిండి అన్నది కలుపుకుని తయారు చేసుకుందామండి. శనగపిండి తీసుకోవాలండి. మనకి ఇక్కడ ఒక 2 బౌల్స్ శనగపిండి అయితే తీసుకున్నానండి. ఎందుకంటే మనం ఇక్కడ ముక్కలు ఎక్కువ తీసుకున్నాం కాబట్టి. అదే ఒక అరటికాయ అయితే తక్కువ పిండే సరిపోతుంది. శనగపిండిని జల్లించుకుని చూడండి, దాని మొరువు ఏమి లేకుండా ఇలా సాఫ్ట్గా ఉంటుంది జల్లించుకోవడం వల్ల. అలా జల్లించుకుని తీసుకోవాలండి. తీసుకుని కొంచెం బియ్యం పిండి అయితే యాడ్ చేసాము. ఇది ఆప్షనల్ మాత్రమే, దీనివల్ల క్రిస్పీగా అయితే ఉంటాయి. అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసామండి. కలర్ కోసం కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసాం, ఇది కూడా మీ ఇష్టం. ఈ కారం కొంచెం కారం వేసాము. అలాగే వాము కొంచెం చేతుల్లోకి ఇలా తీసుకుని నలిపి వేసుకోవాలండి. డైరెక్ట్గా వేసుకునే కన్నా కూడా ఫ్లేవరు బాగా పడుతుంది. అలాగే టేస్టింగ్ సాల్ట్ కూడా, కొద్దిగా వంట సోడా కూడా వేసుకుని ఇవన్నీ కూడా కలిపేలాగా ఇలాగా కలుపుకోవాలి. కలుపుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. ఎందుకంటే మరింత జారుగా అయిపోతుంది. ఏ క్వాంటిటీలో ఎలా ఉండాలి అంటే అలా చూసుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని మనం కలుపుకుంటూ లంప్స్ లేకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కలుపుకోవాలండి. కలుపుకుని బాగా చిక్కగా లేకుండా అలాగని పలచగా కూడా లేకుండా పిండి కరెక్ట్గా ఉండేలా చూసుకుని కలుపుకోవాలి. ఈ రకంగా ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకుని చూడండి, ఆ విస్కర్లతో ఇలా లేపుతుంటే దాన్ని పట్టుకున్నాయి కదా, అలా ఉండేలాగా పిండిని అయితే కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అవ్వనివ్వాలి. ఇక్కడ ఆయిల్ హీట్ అయ్యిందో లేదో మనం చెక్ చేసుకుని చూసుకోవాలండి. చూసుకుని ఇప్పుడు మనం మసాలా పట్టించిన ఈ అరటికాయ ముక్కకి అందులో ఈ పిండిలో డిప్ చేసి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఫ్రై చేసుకోవాలి. మనం ఈ ఫ్రై ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లో జరగాలండి. హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే కలర్ బ్లాక్ వచ్చేస్తాయి, లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఆయిల్ పీల్చేస్తాయి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ బాగా కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి.
చూడండి, అరటికాయ ముక్కలన్నీ కూడా ఈ రకంగా పిండిలో ములిగేలాగా వేసుకుని దాన్ని ఈ రకంగా అయితే మొత్తం ముక్కలన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇదే రకంగా మనం తీసుకున్నవన్నీ కూడా అందులో డిప్ చేసుకుని వేసుకుని ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే అరటికాయ బజ్జీ అన్నది రెడీ అవుతుందండి. ఇలా కలర్ వచ్చేలాగా చూసుకుని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ తీసేసుకోవాలి. చూడండి, కలరు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కదా. మనం ఇక్కడ పసుపు వేయడం వల్ల కలరు ఎల్లోయిష్గా కనపడుతుంది. చాలా క్రిస్పీగా ఉంటాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చిన్న చిన్నగా రౌండ్స్గా చక్రాల కింద కట్ చేసుకున్నా కూడా బాగుంటాయండి. పొటాటో బజ్జీ కూడా ప్రాసెస్ కూడా ఇదేలా ఉంటుంది. మ్యాక్సిమం ప్రాసెస్ అంతా ఇదే. ఇవి ఈవినింగ్ స్నాక్స్ కింద అయినా మార్నింగ్ టిఫిన్స్ కిందకైనా ఎలా అయినా కూడా చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. ఇవి ఆయిల్ పీల్చలేదు పెద్ద, మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇది ఆయిల్ పీల్చలేదు, అలా అని క్రిస్పీగా వచ్చాయి. సో మనం చేసుకున్నవన్నీ కూడా ఇదే రకంగా ఇలా డిప్ చేసుకుని ఫ్రై చేసుకుంటే అరటికాయ బజ్జీ అన్నది రెడీ అండి. ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, ఎప్పుడు చేసే రెగ్యులర్ ప్రాసెస్లో కాకుండా. చూడండి, ఈ రకంగా బజ్జీ అయితే రెడీ అయ్యాయి. అన్నీ కూడా ఇలా వచ్చాయి. మనం పీలర్తో కట్ చేసుకున్నాం కదండి. మీకు అంత సన్నగా ఇష్టం లేకపోతే మందంగా కూడా కట్ చేసుకోవచ్చు. అంతే అండి, అరటికాయ బజ్జీ అన్నది రెడీ. అంతే అండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. అప్పుడే మా ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. ఈ అరటికాయ బజ్జీ లోపల కూడా ఎలా ఉంది, లోపల నుంచి బాగా కుక్ అయిందండి. ఎందుకంటే మనం సన్నగా కట్ చేసుకోవడం వల్ల ఈ అరటికాయ ముక్కలు లోపల కూడా ఈవెన్గా కుక్ అయ్యి చాలా బాగా అయితే వచ్చాయండి. వీడియో కంప్లీట్గా చూసిన వారందరికీ thank you అండి. Thank you for watching.